కంచి కామకోటి పీఠం పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు మకాం చేస్తున్న పండరీపురానికి వెళ్ళాకనే తెలిసింది ఆధునిక నాగరికతపు విషపు కోరల్లో పడకుండా పల్లెటూళ్ళు ఎంత అద్భుతంగా ఉన్నాయో. కురుద్వాడి నుండి పండరీపురానికి వెళ్లే ట్రైను చాలా పాతకాలం నాటిది. చిన్న బోగీలతో చిన్న చిన్న సీట్లతో ఉంది. ప్రయాణికులందరూ పల్లెటూరు వారు మరియు యాత్రికులు. చాలామంది కిందనే కూర్చున్నారు. పచ్చని పొలాల మధ్య రెండున్నర గంటల పాటు ఎంతో ఆహ్లాదంగా జరిగింది. అంత పాతకాలం నాటి ట్రైను కూడా ఖచ్చితంగా సమయానికి చేరుకుంది. నాకు హిందీ సరిగ్గా రాకపోయినా నాకు కావలసిన సమాచారం తెలుసుకున్నాను. ట్రైనులో ఒక ప్రయాణికుడు నాతో శ్రీ శంకరాచార్య మహారాజ్ విఠల ఆలయానికి కొద్ది మైళ్ళ దూరంలో ఉన్నారని చెప్పాడు. అందరూ నా రాక గురించి మరాఠీలో అడగడం మొదలుపెట్టారు. స్టేషన్లో మనకు లభించే ఒకే ఒక్క ప్రయాణ సాధనం టాంగా. ఒక టాంగావాడు మొత్తం సామాన్లతో సహా ప్రయాణికులను కూడా కుక్కేశాడు. ప్రయాణం మొత్తం ఏవేవో విషయాలు చెబుతూనే ఉన్నాడు. బస్సు ప్రయాణాల వల్ల కలిగే ఇబ్బందుల నుండి విఠలుని గొప్పదనం దాకా. నన్ను ఒక హోటల్ వద్ద దింపి చక్కా పోయాడు. ఒక గంట తరువాత మరొక టాంగావాలాను చూసుకుని శంకరాచార్య మహారాజ్ వద్దకు తీసుకుని వెళ్ళి తిరిగి నా బసకు తీసుకుని రావడానికి మాట్లాడుకుని బయలుదేరాను. చాలా దూరమని, కష్టతరమైన ప్రయాణం అని కూడా చెప్పాడు. కానీ నాకు తరువాత తెలిసింది అతను చెప్పినంత దూరం కష్టం ఏమీ కాదు. ఆ టాంగావాలా చెప్పినట్టు పండరీపురంలో నది చంద్రవంకలాగా ఉన్నందున దాన్ని చంద్రభాగ నది అంటారని చెప్పాడు. ఆ నది చాలా చూడముచ్చటగా ఉంది. విఠలాలయం నుంచి వస్తున్న భక్తులను శంకరాచార్యుల దర్శనం కోసం ఒకవైపు నుండి మరొక వైపుకు తీసుకువెళ్తున్న పడవలు కనిపించాయి. అప్పుడే తెల్లవారుతుండగా దర్శనం కోసమని స్వామి సన్నిధికి నడిచాను. దేశం నలుదిక్కుల నుండి వచ్చిన భక్తులు అక్కడున్నారు. లోపల ఉన్న పెద్ద హాలులో తెల్లవారుజాము నుండే పరమాచార్య స్వామి వారి దర్శనం కోసం వేచి ఉన్నారు. ఆశ్రమ సహాయకులొకరు భక్తుల ప్రార్థనలను స్వామివారికి చేరవేస్తున్నారు. స్వామివారు ఎప్పుడు బయటకు వస్తారు, దర్శన సమయం ఎప్పుడు లాంటి ప్రశ్నలకు సమాధానమిస్తున్నారు. కొద్దిసేపటి తరువాత భక్తుల సంఖ్య ఎక్కువ అవడంతో ముందున్న మరొక్క హాలులోకి పంపారు. భక్తులందరినీ ఒక వరుసలో నిలబెట్టి రెండు చెక్క బల్లలను భక్తులను నియంత్రించడానికి పెట్టారు. ఇద్దరు కానిస్టేబుళ్లు అక్కడున్న వారిని వరుసగా నిలబెడుతున్నారు. దృఢకాయుడైన ఒక చౌకీదారు వంటి వ్యక్తి భక్తులకు సూచనలిస్తున్నాడు. ఒక యువతి హరహర శంకర, కాలడి శంకర అని భజనలు మొదలుపెట్టింది. ఒక్కసారిగా మొత్తం హాలంతా భక్తితో నిండిపోయింది. ఒక యువకుడు అందరికంటే బిగ్గరగా భజనలు పాడడం మొదలుపెట్టాడు. అక్కడ పరమాచార్య స్వామివారు రావడానికి మూడు ద్వారాలున్నాయి. బహుశా వారు ముందున్న ద్వారం గుండా వస్తారేమో. అక్కడ కొందరు ఆడవారు, మగవారు పూలు, పళ్ళు, హారతి పళ్ళలు పట్టుకుని ఉన్నారు.
వారి వెనుక ఒక మధ్య వయస్కుడైన వ్యక్తి వరుసలో ముందు నిలుచున్నందుకు చాలా సంతోషంగా కనిపిస్తున్నాడు. కొద్ది దూరంలో నిలబడి ఉన్న భార్య కుమార్తెలను వచ్చి తన వెనకాతల నిలబడమని చెబుతున్నాడు. క్షణాలు గడుస్తున్నాయి. అందరి కళ్ళు ముందున్న ద్వారంపైనే ఉన్నాయి. అప్పుడే కొంతమంది మాటలు విన్నాము. మహాస్వామి వారు శిష్యునితో కలిసి మరొక్క ద్వారం గుండా వచ్చారు. అందరూ జయ జయ శంకర అంటూ అటువైపు తిరిగారు. అందర్నీ కూర్చోవలసిందిగా చేతితో సైగ చేశారు స్వామివారు. ఆ చౌకీదారు స్వామివారికి సాష్టాంగం చేశాడు. అతన్ని గుర్తుపట్టి పేరు పిలిచి మాట్లాడడంతో తనకు కలిగిన గౌరవానికి మహదానందపడ్డాడు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం.